అందరికీ నమస్కారం. రాజా డివోషనల్ వ్లాగ్స్ తెలుగు ఛానల్కి స్వాగతం. ఆంజనేయ స్వామి కూడా విష్ణుమూర్తిలా అవతారాలెత్తారు. ఈ విషయం మనకు తెలుసా? మహావిష్ణువు దశావతారం ధరిస్తే ఆంజనేయ స్వామి వారు తొమ్మిది అవతారాలు ధరించారు. ఈ ఆంజనేయ స్వామి వారి అవతారాలు వచ్చేసి తొమ్మిది. అవి ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటగా ప్రసన్నాంజనేయ స్వామి, తర్వాత వీరాంజనేయ స్వామి, ఇక మూడవది వింశతి భుజ ఆంజనేయ స్వామి, నాలుగవది పంచముఖ ఆంజనేయ స్వామి, ఐదవది అష్టదశ భుజ ఆంజనేయ స్వామి, ఆరవది సువర్చల ఆంజనేయ స్వామి, ఏడవది చతుర్భుజ ఆంజనేయ స్వామి, ఎనిమిదవది ద్వాత్రింశద్భుజ ఆంజనేయ స్వామి, ఇక తొమ్మిదవది వానరాకార ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి రుద్రాంశ సంభూతుడు. నవ అవతార ఆంజనేయ స్వామి ఆలయం ఒంగోలులో ఉంది. ఇక్కడ పంచముఖ ఆంజనేయ స్వామి ప్రధానమైనటువంటి దైవం. ఆలయాన్ని పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయం అని కూడా పిలుస్తారు. ఆంజనేయ స్వామి గురించి కొన్ని విషయాలు ఇప్పుడు మనం తెలుసుకున్నట్లు అయితే, ఆంజనేయ స్వామి వారికి పూజ చేయవలసిన ప్రత్యేకమైనటువంటి రోజులు శనివారం, మంగళవారం మరియు గురువారం. పురాణ కథ ప్రకారం ఒకసారి శని ఆంజనేయ స్వామిని తన ప్రభావంతో వశపరుచుకోవాలని ప్రయత్నించగా స్వామి అతడిని తలక్రిందులుగా పట్టి ఎగురవేయసాగాడు. శని తన అపరాధాన్ని మన్నించమని వేడగగా స్వామి తనను తన భక్తులను ఎప్పుడూ పీడించనని శని మాట ఇచ్చిన తర్వాత వదిలిపెడతాడు. అందుకే ఏడున్నర ఏళ్ల శని దోషం ఉన్నవారు శనివారం ఆంజనేయ స్వామి ఉపాసన చేస్తే వారికి మంచి కలిగి శని దోషం తగ్గుతుంది. ఇతరులు మంగళ, గురు, శనివారాలలో ఏ రోజైనా స్వామివారికి పూజ చేసుకోవచ్చు. అలానే ఆంజనేయ స్వామి వారికి ప్రీతిపాత్రమైనటువంటి పువ్వులు అలానే తమలపాకుల దండ ఎందుకు వేస్తారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తమలపాకుల దండ ఆకు పూజ చేసేటప్పుడు ఈ యొక్క తమలపాకులను స్వామివారికి దండ కట్టి వేస్తారు. ఒక కథ ప్రకారం అశోకవనంలో ఉన్న సీతమ్మ వారికి హనుమంతుడు రాముల వారి సందేశం చెప్పినప్పుడు అమ్మవారు ఆనందంతో హనుమంతునికి తమలపాకుల దండ వేశారట. దగ్గరలో పువ్వులు కనిపించక అందుకే స్వామికి తమలపాకుల దండ అంటే ప్రీతి అని చెప్తారు. ఆ తర్వాత మల్లెపూలు, అలానే పారిజాతాలు, అలానే తులసి, కలువలు స్వామివారికి ప్రీతిపాత్రమైనటువంటివిగా చెప్పవచ్చు. మల్లెలు గురువారాలు స్వామివారికి మల్లెలతో పూజ చేయడం చాలా శ్రేష్టము. పారిజాతాలు స్వామికి పరిమళ భరితమైనటువంటి పూలంటే చాలా ప్రీతి. అందుకే పారిజాత పూలతో స్వామివారికి పూజ చేస్తారు. ఇక తులసి, తులసి రాముల వారికి ప్రీతిపాత్రమైనది, అందుకే హనుమంతునికి కూడా ఇష్టమైనది. ఇక కలువలు, కలువ పువ్వులు కూడా శ్రీరాముల వారికి ఎంతో ఇష్టమైనటువంటి పూలు. కేరళలోని ఇరింజలకుడలో భరతునికి ఒక దేవాలయం ఉంది. అందులో అతడికి కలువ పూలమాల వేయడం సాంప్రదాయం. శ్రీరాముల వారికి, హనుమంతుడికి మరియు భరతుని మీద ఉన్న వాత్సల్యం ఉండడం చేత హనుమంతునికి కూడా ఈ కలువమాల వేస్తూ ఉంటారు. పంచముఖ హనుమాన్ శ్రీము శ్రీ విష్ణుమూర్తి అంశాలతో ఉద్భవించిన రూపాలతో స్వామి పంచముఖ హనుమంతుడిగా వెలిశాడు.
సో ఇవండి ఈ వీడియోలో మనం ఆంజనేయ స్వామి వారి యొక్క అవతారాలు ఎన్నో తెలుసుకున్నాం. విష్ణుమూర్తి వారు దశావతారాలు ధరిస్తే ఆంజనేయ స్వామి వారు తొమ్మిది అవతారాలలో మనకి దర్శనమిస్తూ ఉన్నారు అవతారాలు ఎత్తి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటారో వారు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.